లిక్కర్ కేసులో గత 3 నెలల నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్నటువంటి వైసీపీ ఎంపీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ మీద ఈరోజు విడుదల కావడం జరిగింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలు సందర్భంగా ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఓటు వేసేందుకు అనుకూలంగా మధ్యంతర బెయిల్ ఇచ్చి 11వ తేదీ తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవాలని కోర్టు ఆదేశించడం జరిగింది. అంటే మిథున్ రెడ్డి వైసీపీ ఎంపీ కాకుండా పార్లమెంటరీ పార్టీ నేతగా మరియు ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. సిట్టు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోమని బెయిలును వ్యతిరేకించినప్పటికీ కూడా ఇతను ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు కాబట్టి ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తికి ఒక రకమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుంది. తమ పార్టీ తరపు నుండి ఓటర్లందరినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళను అందరూ కూడా వాళ్ళు అనుకున్న పార్టీకి ఓటు వేసే విధంగా మొబలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కోర్టు భావించి ఈరోజు మధ్యంతర బెయిల్ ఇవ్వటం జరిగింది. ఈ మధ్యంతర బెయిల్ ద్వారా దాదాపు ఒక 5 రోజులు తర్వాత అంటే 11వ తేదీ తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలులో లొంగిపోవాలని చెప్పి కోర్టు వారు ఆదేశించడం జరిగినది.